Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో లైనింగ్ బ్లౌజు ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. ఏ డౌట్స్ ఉన్నా సరే ఈ ఒక్క వీడియోతో అన్నీ క్లియర్ అయిపోతాయి. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్కి లైనింగ్ పీస్ని ఈజీగా పర్ఫెక్ట్గా కట్ చేద్దాం రండి. లైనింగ్ పీస్ని ఈ విధంగా వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వస్తాయి. జాయింట్ ఇలా మన వైపు ఉండేలాగా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం.
ఇప్పుడు మనము వేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే బ్యాక్ పార్ట్ అంతా ఒకేసారి ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ పావించు మార్జిన్తో ఒక లైన్ గీస్తున్నాను. ఎందుకు అంటే క్లాత్ అంతా సమానంగా ఉండేలాగా చూసుకొని ఇలా లైన్ గీసుకొని ఈ క్లాత్ను కట్ చేసుకోవాలి. మళ్ళీ పావించు మార్జిన్తో మళ్ళీ లైన్ గీస్తున్నాను, ఇది ఖర్చు కోసం. ఈ విధంగా లైన్ గీసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందో చూసుకుందాం. బ్లౌజ్ పొడవు ఇక్కడ టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగం వరకు పట్టుకోవాలి. లే అలా పట్టుకుంటేనే మనకు బ్లౌజ్ యొక్క పొడవు వస్తుంది. ఇప్పుడు ఈ గీత నుంచి ఇక్కడ ఈ లైన్ నుంచి మనకు కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకొని మళ్ళీ పావించు మార్జిన్తో మళ్ళీ ఒక లైన్ గీసుకోవాలి. ఈ విధంగా రెండు లైన్లు గీసుకుంటే మనకు కింద ఖర్చు కోసం తీసాము, పైన కూడా ఖర్చు కోసం తీసాము, మధ్యలో అంతా బ్లౌజ్ పార్ట్. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజు చూద్దాం. నడుము లూజు ఈ విధంగా చూసుకోవాలి. బ్లౌజ్ మొత్తం పట్టుకొని చూసుకుంటే మనకు నడుము లూజు ఎంత ఉందో తెలుస్తుంది. నడుము లూజు ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. ముప్పై నాలుగు ఇంచులని నాలుగు భాగాలు చేసుకోవాలి. నేను ముందు రెండు భాగాలు చేశాను. రెండు భాగాలు చేస్తే పదిహేడు ఇంచులు వచ్చింది. ఈ పదిహేడు ఇంచుల్ని మళ్ళీ రెండు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ముప్పై నాలుగు ఇంచుల్ని నాలుగు భాగాలు చేస్తే నాలుగో భాగమే ఎనిమిదిన్నర. ఈ ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ వన్ ఇంచు టక్స్ కోసం పెట్టాను. మనం బ్యాక్ పార్ట్కి టక్సులు వేస్తాం కదా, బ్యాక్ పార్ట్కైనా ఫ్రంట్ పార్ట్కైనా ఆ టక్సుల కోసం వన్ ఇంచు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కు, టక్స్ కోసం వన్ ఇంచు దగ్గర ఒక మార్కు చేసి ఇక్కడ లైన్లు గీస్తున్నాను. మనకు నడుము లూజ్ ఎంత వచ్చిందో అక్కడికి ఒక లైన్ గీసి టక్స్ కోసం వన్ ఇంచు పెట్టాం కదా, అక్కడ కూడా ఒక లైన్ గీస్తున్నాను. ఈ విధంగా లైన్ గీసి ఇప్పుడు రెండించులు ఖర్చు కోసం పెట్టుకొని ఈ విధంగా రెండించులు ఖర్చు కోసం ఇలా పెట్టుకొని ఇక్కడ కూడా లైన్ గీస్తున్నాను. ఇప్పుడు మనకు నడుము లూజ్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నెక్కు పొడవు ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు పెట్టాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నెక్కు రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ రెండున్నర పెట్టి ఈ రెండున్నర నుంచి షోల్డర్ మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా మొత్తం నెక్కు షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచులు వస్తుంది. ఈ విధంగా ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు పెట్టుకొని నెక్కు వెడల్పు పొడవు లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుంటే ఇప్పుడు మనకు ఇక్కడ డబ్బలాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు నెక్కు యొక్క పొడవు వెడల్పు వచ్చింది. ఇప్పుడు ఆమ్ రౌండ్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఈ షోల్డర్ నుంచి షోల్డర్ మూడు ఇంచులు పెట్టాం కదా, అక్కడ నుంచి కిందికి ఇలా ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక పొడవు ఎంత ఉందో ఈ లైన్ నుంచి మన సైజ్ బ్లౌజ్ని పట్టుకొని ఈ విధంగా చూసుకొని కుట్టు వరకు ఒక మార్కు చేసుకొని పావించు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఈ విధంగా షోల్డర్ నుంచి డౌన్కి ఇలా లైన్ గీసుకొని ఈ చంక పొడవు వరకు మళ్ళీ ఈ విధంగా లైన్ గీసుకుంటే మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ ఇవి ఈ లైన్స్ కలిపేసుకోవాలి. ఈ విధంగా ఖర్చులు తీసేసి బ్లౌజ్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము చంకలోతు ఏ విధంగా తీసుకోవాలో చూద్దాము. ఇక్కడ నుంచి ఒకటిన్నర దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ ఒకటి పావు దగ్గర మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని ఈ కార్నర్లో క్రాస్లో ఇలా లైన్ గీసుకుందాము, మనకు గుర్తుండే విధంగా. ఇలా గుర్ ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు ఇక్కడ రెండించులు ఖర్చు పెట్టాం కదా, ఆ రెండించుల నుంచి ఇలా చంక డౌన్ ఈ విధంగా ఈ ఒకటిన్నర ఇంచుల దగ్గరికి ఇలా కలిపేసుకుంటే మనకు చంక డౌన్ వచ్చేస్తుంది. చంకలోతు ఇలా ఈజీగా తీసుకోవచ్చు. ఇలా వచ్చాక ఇప్పుడు ఇది ముప్పై నాలుగు ఇంచుల బ్లౌజ్ కాబట్టి ఈ ముప్పై నాలుగు ఇంచులకి టక్స్ వన్ ఇంచు పెట్టాం కదా, బ్యాక్ పార్ట్ ఈ రెండు పార్ట్స్, ఫ్రంట్ పార్ట్ ఈ రెండు పార్ట్స్ ఒకేసారి మనం కట్ చేస్తున్నాం కాబట్టి నాలుగు ఇంచులు మనము టక్స్ల కోసం పెట్టాము. ఆ నాలుగు ఇంచులు కలుపుకుంటే ముప్పై ఎనిమిది ఇంచులు వస్తుంది మనకి. ఇప్పుడు ఇక్కడ కూడా ముప్పై ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇక్కడ కింద వన్ ఇంచు టక్స్ కోసం వదిలితే ఆ నాలుగు ఇంచులు పోతుంది. చెస్ట్ దగ్గర ఆ నాలుగు ఇంచులు అలాగే మనకు వస్తుంది కాబట్టి చెస్ట్ లూజు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా మీకు పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకి చెస్ట్ లూజ్ సరిపోవట్లేదు అనుకుంటే చిన్న సైజ్ వాళ్ళు కూడా చెస్ట్ దగ్గర టైట్గా ఉంది అనిపించినప్పుడు ఇక్కడ చిన్న సైజ్ వాళ్ళైతే పావించు పెట్టుకోవాలి, పెద్ద సైజు వాళ్ళైతే హాఫ్ ఇంచు ఈ విధంగా చంక భాగం దగ్గర పెంచుకుంటే మనకి ఈజీగా సరిపోతుంది, పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ విధంగా చెస్ట్ లూజ్ కూడా వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజు మనం కొలుచుకొని చూద్దాము. ఇది ముప్పై నాలుగు ఇంచుల బ్లౌజ్ కాబట్టి, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచు కలిపేశాను. మీరు చిన్న సైజ్ బ్లౌజ్ అయితే పావు ఇంచు కలుపుకుంటే సరిపోతుంది. ఇది డౌట్ ఉన్న వాళ్ళకు మాత్రమే. ఇప్పుడు చంక లూజు దగ్గర మనకు ఎంత ఉందో బ్లౌజ్ తోటి ఎంత వస్తుందో చూద్దాము. ఈ విధంగా ఖర్చు నేను ఇలా డాట్స్ పెట్టాను. ఇలా టేప్ పట్టుకొని ఈ విధంగా చూసుకోవాలి. టేప్ తోటి ఇలా చూసుకుంటే ఎంత వస్తుందో చూసుకొని ఇక్కడ కూడా అదే విధంగా ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ మనకు పెద్దగా వచ్చింది, సెట్ అవ్వలేదు కాబట్టి మనం పావించు పైకి ఇక్కడ పెంచుకోవాలి. చంక డౌన్ కూడా పావించు పైకి పెంచుకోవాలి. ఈ విధంగా పెంచుకోవాలి. ఇలా పెంచుకొని చూ మళ్ళీ చూసుకోవాలి. ఈ విధంగా పెంచుకొని మళ్ళీ చూసుకుంటే మనకు కరెక్ట్ వస్తుందా లేదా అన్నది తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి టక్స్ ఎలా వేసుకోవాలంటే ఇలా మధ్యలోకి పట్టుకొని చూసుకొని నాలుగు ఇంచుల పొడవు దగ్గరికి ఇలా లైన్ గీసుకొని వన్ ఇంచు మార్జిన్తో ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టుకొని ఈ విధంగా క్రాస్లో ఇలా టక్స్ వేసుకోవాలి ఈజీగా. ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు నెక్ రౌండ్గా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా రౌండ్గా తీసుకోవాలి. మన బ్యాక్ పార్ట్ ఈ విధంగా ఈజీగా తీసుకోవాలి. ఇప్పుడు మనము భుజాలు జారుతున్నాయి అనిపించినప్పుడు ఇక్కడ నెక్కు దగ్గర షోల్డర్ నుంచి ఈ విధంగా నెక్కుకి ఇలా పావించు క్రాస్ ఈ విధంగా నెక్కు దగ్గరికి డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఏ డౌట్ లేకుండా ఈజీగా పర్ఫెక్ట్గా ఇలా ఇలా ఈజీగా కట్ చేసుకోండి. మనము బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ పొడవు, నడుము లూజు, చెస్ట్ లూజు ఎలా తీసుకున్నామో, నెక్ షోల్డర్ ఏ విధంగా పెట్టుకున్నామో ఈజీగా మనం గుర్తుంచుకుంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనము ఉక్సు కాజా బెల్ట్ ఇది తీసుకుందాం. మనకు నెక్కు దగ్గర మిగిలిన క్లాత్ను ఉక్సు కాజా బెల్ట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఇవి రెండు పార్ట్లు, ఒకటి ఉక్సు బెల్ట్, ఒకటి కాజా బెల్టు ఈ విధంగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కోసము ఈ విధంగా క్లాత్ వేసుకొని క్రాస్లో వేసుకోవాలి. మనము cross cut blouse cut చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్లో వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్లో వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇది ఎలా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి సేమ్.
ఈ విధంగా మొత్తం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ నెక్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి పట్టుకొని ఖర్చుతో కలిపి సహా నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా పట్టుకుంటే ఇక్కడికి వచ్చింది. పావించు ఖర్చు కోసం పెట్టాను. ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి పైకి ఇలాగే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ను తీసేద్దాము. ఈ విధంగా తీసేసి ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా మధ్యలోకి పట్టుకొని ఇక్కడ వన్ ఇంచు దగ్గర మార్కు చేసి ఈ వన్ ఇంచు నుంచి ఇక్కడ ఒకటిన్నర ఇంచు, ఇటువైపు ఒకటిన్నర ఇంచు, మూడు ఇంచులు ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్ తోటి చూద్దాము. చూసారా, ఇక్కడికి వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా కూడా తీసుకోవచ్చు మనము ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గరకు ఒక మార్కు చేసుకొని ఈ లైన్ నుంచి ఈ వన్ ఇంచు దగ్గరికి ఇలా గీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గరికి ఈ విధంగా కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకొని ఇక్కడ చంక భాగం దగ్గర బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కు పావించు లోతు తీయాలి. ఈ విధంగా ఇప్పుడు నెక్కు రౌండ్గా పెట్టుకోవాలి. అంతే, మనకు ఫ్రంట్ పార్ట్ ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్లో మనము ఫ్రంట్ పార్ట్ నెక్కు పొడవు చూసాము, ఫ్రంట్ పార్ట్ పొడవు చూసాము, చంక లోతు తీసాము. ఈ విధంగా ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇందులో ఏ డౌట్ లేదు, ఇది పర్ఫెక్ట్ కొలతలు. ఈ కొలతలతో ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని మనము షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు షేప్ బెల్ట్కు క్లాత్ ఇలా వేసుకొని పొడవు పదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ మూడు ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ గీసుకొని ఈ లైన్ నుంచి లోపలికి ఇలా మూడు ముప్పావు ఇంచు దగ్గరికి ఒక మార్కు చేసుకొని పొడవు రెండున్నర ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. ఈ లాస్ట్కి రెండు ముప్పావు ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఈ విధంగా డౌన్ చేసుకుంటూ ఈ రెండు ముప్పావు ఇంచు దగ్గరికి కలిపేసుకోవాలి. అంతే, షేప్ బెల్ట్ ఈజీగా వస్తుంది. మీరు వీడియోలో అడిగారు షేప్ బెల్ట్, ఒక సిస్టర్ అడిగారు, వాళ్ళ కోసమని ఈజీగా ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఈ విధంగా షేప్ బెల్ట్ కట్ చేసుకున్నాక ఇప్పుడు మనకు బ్యాక్ బెల్ట్ కోసము ఇక్కడ క్లాత్ను ఇలా వన్ ఇంచు వెడల్పుతో ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇది బ్యాక్ బెల్ట్, బ్యాక్ పార్ట్కి వెనుక వేస్తాం కదా. ఈ విధంగా లైనింగ్ ఈజీగా కట్ చేసుకొని ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ను వేసుకొని ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ను మనం ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ పీస్ని శారీ బ్లౌజ్ పైన వేసి ఇలా కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఈజీగా కట్ చేసాం. శారీలో వచ్చిన బ్లౌజును బ్యాక్ లైనింగ్ బ్లౌజ్ ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ను కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ కట్ క్రాస్లోనే వెయ్యాలి. మనము కర సీదా వేస్తే మన క్రాస్ కట్ బ్లౌజ్ రాదు. క్రాస్లోనే వేసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా లైనింగ్ కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. జాయింట్ చేశాక ఈ జాయింట్ లైనింగ్ పీస్ని బ్లౌజ్ పీస్ని జాయింట్ చేశాక మిగిలిన క్లాత్ అంతా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఈ హ్యాండ్స్ దీనిపైన పెట్టుకొని ఇక్కడికి కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టే సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా ఇలా blouse cutting అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much friends.